Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. క‌మిటీ కుర్రోళ్ళ‌కి బ్రేక్ ఇస్తున్న నితిన్ మెగా డాటర్ NIharika Konidela నిర్మాతగా తెరకెక్కుతున్న చిత్రం కమిటీ కుర్రోళ్ళు ఇప్పటికే మంచి బజ్ను క్రియేట్ చేసింది. కొత్త దర్శకుడు యాదు వంశీ ఈ సినిమాను తెరకెక్కిస్తుండగా పూర్తి యూత్ఫుల్ ఎంటర్టైనర్గా ఈ సినిమా రానుంది. ఇక ఈ సినిమాకి సంబంధించి తాజాగా ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఈ సినిమా టీజర్ను జూన్ 14న సాయంత్రం 5 గంటలకు రిలీజ్ చేస్తున్నట్లు చిత్ర యూనిట్ తెలిపింది. యంగ్ హీరో నితిన్ చేతుల మీదుగా ఈ టీజర్ రిలీజ్ కానుంది. ఈ మేరకు చిత్ర యూనిట్ ఓ పోస్టర్తో ఈ విషయాన్ని వెల్లడించింది. తమ సినిమాకు బూస్ట్ ఇవ్వనున్న నితిన్కు ఈ సందర్భంగా మేకర్స్ thanks చెప్పుకొచ్చారు. ఇక ఈ సినిమాలో సందీప్ సరోజ్, యశ్వంత్ పెండ్యాల, ఈశ్వర్ రచరాజు, త్రినాథ్ వర్మ, ప్రసాద్ బెహ్రా, మణికంఠ తదితరులు ముఖ్య పాత్రలు నటిస్తున్నారు. ఈ సినిమాకు అనుదీప్ దేవ్ సంగీతం అందిస్తున్నారు.